నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర అధికారి మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలో జరిగిన జగన్మోహన్ రెడ్డి బహిరంగ సమావేశమునకు చిత్తూరు జిల్లాలోని ఆర్టీసీ బస్సులను, ప్రైవేట్ పాఠశాల బస్సులను సభలకు బలవంతంగా జనాలు తరలించడానికి కేటాయించడం విడ్డూరంగా ఉంది. ఇందువలన జిల్లాల్లోని ప్రయాణికులకు, ప్రజలకు రెండు రోజులుగా నరకం చూపించిన ఈ ముఖ్యమంత్రి ప్రజలకు క్షమాపణలు చెప్పాలన్నారు.
ప్రయాణికులు, మహిళలు, వృద్ధులు నరకయాతన అనుభవించినారు. నేను ఒకటి అడిగేది ఏంటంటే, ఆర్టీసీ అధికారుల్ని, చిత్తూరు ఆర్ఎంని, తిరుపతి ఆర్ఎంని, వీళ్ళందరినీ ఊరికి ఎందుకు జనాల్ని బస్సుల్లో తీసుకుపోయి ఆడ పెట్టుకునేది, మళ్ళీ తీసుకొచ్చి వదిలేది, మళ్ళీ తీసుకుపోయేది, మళ్ళీ తీసుకొచ్చి వదిలేది? గమ్మున ఆడానే డిపోలో పెట్టి పెట్టుకోండి జనాన్ని, వచ్చినప్పుడల్లా తీసుకుపోయి తోలుతానండి. మీకు వేరే పనులు ఉండవా? ఆర్టీసీ బస్సు ఎవరు ఎక్కుతాడు? పేదోడే ఎక్కుతాడు. కార్లు, సొంత కార్లు ఉన్నవాడు వాడు వాడు సొంత కార్లో పోతాడయ్యా. పేదోడు కోసం ఉన్న బస్సులు ఎనిమిది వందల బస్సులు మీరు తరలించినారంటే ఏమనాలి మీ ధైర్యాన్ని నాకు అర్థం కాదు. ఆర్టీసీ అధికారులపై నేను చాలా సీరియస్గా చెప్తా ఉన్నాను, మీ పైన ఎలక్షన్ కమిషన్కి రాస్తాం మేము. ఇదే పనిగా ఉన్నది. జనాలు పాపం చిన్నపిల్లల్ని పెట్టుకొని మహిళలు గంటల తరబడి చిత్తూరు బస్ స్టాండ్లో వెయిట్ చేసినారు. నేను ఆర్టీసీ ఆర్ఎం గారికి, తిరుపతి ఆర్ఎం గారికి, చిత్తూరు ఆర్ఎం గారికి చెప్తా ఉన్నాను గట్టిగా, ఇక పైన ప్రజల్ని ఇబ్బంది పెట్టి బస్సులు తరలించి ఈ విధంగా ఇబ్బంది పెడితే నేను ఎలక్షన్ కమిషన్కి రాస్తానని కూడా ఈ సందర్భంగా గట్టిగా హెచ్చరిస్తాను.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సభ నిర్వహించారు. ఆ సభలో మాట్లాడుతూ హంద్రీనీవా నీళ్లు ప్రారంభించాడండి. ఉదయం పదకొండు గంటలకు, రాత్రి పదిన్నరకు ఒక సుక్క నీళ్ళు లేవు. అక్కడ రైతులు ఆ కాలంలో కూర్చొని ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మమ్మల్ని ఎందుకయ్యా ఇట్లా మోసాలు చేస్తావు, ఎందుకయ్యా ఇట్లా అసత్య ప్రచారం చేస్తావు, నువ్వు హంద్రీనీవా కాలంలో నీళ్ళు ఇచ్చేది నిజమేనా? ఉదయం పదకొండుకు రిలీజ్ చేస్తే సాయంత్రానికి ఎట్లా ఇంకిపోయి ఇమిరిపోతాయి? చెరువుల్లో నుంచి, కుంటలో నుంచి నీళ్లు తోడి ఆ ఇరిగేషన్ శాఖ వాళ్ళు నానా తంటాలు పడి ఒక చోట డంపింగ్ చేసుకొని రిలీజ్ చేసి ఓపెన్ చేసేశారు. ఇలాంటి మోసపూరితమైన ఓపెనింగ్లు, ప్రారంభాలు కుప్పం నియోజకవర్గ ప్రజలు నమ్మరు. ఇంకో మాట అన్నాడు, భరత్ని మంత్రిని చేస్తా మీరు ఎమ్మెల్యేని గెలిపిస్తే అన్నాడు. ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి ఇప్పుడు దాదాపు ఆరు నెలల పైన అయింది. ఇంతకు ముందుగా ఎమ్మెల్సీ ఉన్నాడు, నువ్వు ప్రభుత్వ అధికారం ఉంది, నువ్వు ఎందుకు మంత్రి పదవి?
అయ్యా భరత్, నిన్ను కూడా మోసం చేస్తున్నాడు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు అతన్ని మంత్రిని చేస్తావో లేదో తెలియదు, కానీ నువ్వు నీళ్లు కుప్పానికి ఇచ్చేది నేను అని పక్కన పెడితే నీ పులివెందులకు నీళ్ళు ఇచ్చిన ఘనత ఒక్క చంద్రబాబు నాయుడు గారిది. నువ్వు కుప్పంలో నీ వల్ల నీ నువ్వు ఆడ ఓడించేది కాదు, నువ్వు చూసుకో. మొత్తానికి పులివెందులో నువ్వు టికెట్ అనౌన్స్ చేసినావా? తెలుగుదేశం పార్టీ కంటే ముందే నువ్వు టికెట్లు అనౌన్స్ చేసావు. నీ పులివెందులో నువ్వు టికెట్ ఎందుకు అనౌన్స్ చేసుకోలేదు? నీకు ధైర్యం లేదా? ఎందుకు అనౌన్స్ చేయలేదు? నువ్వు ఓడిపోతావని ఒక పక్క నిన్ను ఓడించడానికి అక్కడ తెలుగుదేశం నాయకులు రెడీగా ఉన్నారు, మీ చెల్లెలు రెడీగా ఉంది అక్కడ పోటీ ఓడి ఓడిపోవడానికి. దీంతో భయపడి నువ్వు నీ పులివెందుల టికెట్ అనౌన్స్ చేసుకోలేక నీ ఎట్లా భయపడించాలా, ఏం చేయాలా అని ఆలోచించుకుంటున్నావు. నీ ఆటలు ఇక్కడ చెల్లవు. నీ కుట్రలు, కుతంత్రాలు, దొంగ ఓట్ల సంస్కృతి ఇవి జరగవు. ప్రజలందరూ కూడా కసిగా ఉన్నారు. నిన్ను ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు నిన్ను ఓడించి ఇంటికి పంపించి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడానికి. ఈ చిత్తూరు పార్లమెంట్లో కూడా ఒకేసారి ఐదు ఎమ్మెల్యే అభ్యర్థులను ధీటైన ప్రజాసేవ చేయగల నాయకుల్ని మా నాయకుడు ఎంపిక చేశాడు. అందులో చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గం గురజాల జగన్మోహన్ నాయుడు గారు అనేక సేవా కార్యక్రమాలు చేసి ఒక మంచి అభ్యర్థిని కూడా చిత్తూరు నియోజకవర్గానికి కూడా ప్రకటించారు. ఆయన ఐదు మంది ప్లస్ రేపు రెండో లిస్టులో ప్రకటించి రెండు మంది, ఏడు మంది కూడా అత్యధిక మెజారిటీ గెలవబోతున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు చంద్రబాబు నాయుడు కాబోతున్నాడు. ఇది తథ్యం. మీరు పెట్టా బేడ సర్దుకుని ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు చేసిన అవినీతి, మీరు చేసిన అక్రమాలు అన్ని బయట పెడతాం. మీరు జైలుకి వెళ్ళడం ఖాయం.